హిందూ బంధువులందరికీ స్వాగతం అండి. Ram spiritual traveller. ఇప్పుడు మనం శ్రీ కాశిరెడ్డి నాయన ఆశ్రమానికి వచ్చాం మనం. ఇది మన అహోబిల యోగానంద క్షేత్రానికి ఆనుకుని పక్కగా ఉంటుందండి. పదండి మనం పూజారి గారిని అడిగి ఆలయ విశేషాలు తెలుసుకుందాం.
ఈ అహోబిల క్షేత్రంలో తొమ్మిది నవనరసింహ క్షేత్రం, ఒక్కొక్క క్షేత్రానికి ఒక గ్రహం అని చెప్పారు. ఇది ఒక్కొక్క క్షేత్రానికి ఒక గ్రహం ఉంటుంది. ఇది మనకి పంతొమ్మిది వంద ఇది మనకి రెండు వేల ఒకటిలో ప్రతిష్ట చేశారు. ఇది నవ బృందావనం అని కాశిరెడ్డి నాయన మహాయోగి ఆయన ఇక్కడ ప్రతిష్టాపన చేసి నవ బృందావనం అని చేశారు. దానిపైన నవగ్రహ నవనరసింహ ప్రతిష్ట రెండు వేల నాలుగులో జరిగింది. ఇక్కడ స్వామి ఏ క్షేత్రానికి ఏ గ్రహ దోష పరిహారం అనేది మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇది నెంబర్ వన్. అక్కడ జ్వాలా నరసింహస్వామి, ఇక్కడ జ్వాలా నరసింహస్వామి ఇది ఎగువ అహోబిలం నుండి మనకి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ స్థల పురాణం అంటే ప్రహ్లాదునికి రాజనీతి శాస్త్రం ఇక్కడ యోగాభ్యాసం చేశాడు. హిరణ్యకశుని సంహారం చేసేదానికి రెడీ ఉంటాడు. సంహారం చేసింది సార్ ఇది జ్వాలా నరసింహస్వామి. పేగులు దండలాగా తీశాడు. ఇక్కడ ఎనిమిది చేతులుగా ఉంటాయి స్వామివారికి. మనం ఈ క్షేత్రాన్ని అహోబిలంలో దర్శిస్తే వైకుంఠములో శ్రీమన్నారాయణ దర్శనం అయితే లెక్క. ఈ క్షేత్రాన్ని దర్శించుకున్న వారికి గ్రహాల్లో కుజగ్రహ దోష పరిహారం అవుతుంది. ఇది మనకు నెంబర్ టూ. నెంబర్ టూ స్వయంభూమూర్తి ఉగ్ర నరసింహస్వామి అప్పర అహోబిలం. ప్రహ్లాదునికి ఆ గుహలో దర్శనమిచ్చాడు. హిరణ్యకశుని పట్టుకున్నాడు జుట్టు పాదం. మనం ఈ క్షేత్రాన్ని దర్శించుకుంటే గురుగ్రహ దోష పరిహారం అవుతుంది. ఇది దివ్యక్షేత్రం, నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రంలో ఇది ఒకటి స్వయంభూమూర్తి. మాలోల నరసింహస్వామి ఇది ఎగువ అహోబిలం నుండి మనకి రెండు కిలోమీటర్లు. మా అంటే లక్ష్మి, లోల అంటే ప్రియన్, చేతిలో తామరపువ్వు ఉంటుంది. శుక్రగ్రహ దోష పరిహారం మూడవ క్షేత్రం. నాలుగవ క్షేత్రం వరా నరసింహస్వామి. పైన వచ్చేసి భూదేవి, భూవరాహ అంటారు, క్రోడ అంటారు, దంతం ఉంది స్వామివారికి. మనం ఈ క్షేత్రాన్ని దర్శిస్తే గ్రహాల్లో రాహుగ్రహ దోష పరిహారం అవుతుంది. ఇది మనకు నాలుగవ క్షేత్రం, ఎగువ అహోబిలం నుండి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. కారింజ నరసింహస్వామి, ఇక్కడ ఆంజనేయ స్వామి తపస్సు చేస్తే నరసింహస్వామి ప్రత్యక్షమైతే నేనే రాముణ్ణి, నేనే విష్ణువుని అని చెప్తా ఉన్నాడు. ఇక్కడ త్రినేత్రం ఉంటుంది స్వామికి. ఆ నేత్రం నుండి రాముణ్ణి దర్శనమిచ్చాడు హనుమానికి. అది చంద్రగ్రహ దోష పరిహారం. ఇది మనకు ఐదవ క్షేత్రం. అహోబిలం నుండి నాలుగు కిలోమీటర్ల అడవిలో ఉంటుంది. ఇక్కడ పరశురామునికి దర్శనమిచ్చాడు. హిరణ్యకశుని సంహారం చేసేదానికి రెడీ ఉంటాడు.
ఇది మనకు సూర్యభగవానికి అధిపతి ఆరవ క్షేత్రం. దిగువ అహోబిలం నుండి నాలుగు కిలోమీటర్లు సూర్యునికి అధిపతి. నవనరసింహ క్షేత్రంలో ఏడవ క్షేత్రం. ప్రహ్లాదునికి రాజనీతి శాస్త్రం యోగాభ్యాసం చేశాడు స్వామి. ఇక్కడ యోగములు ఉంటారు. ఈ క్షేత్రాన్ని మనం దర్శించుకుంటే నవగ్రహాల్లో శనిగ్రహ దోష పరిహారం అవుతుంది. ఇది మనకు ఏడవ క్షేత్రం. దిగువ అహోబిలం నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఛత్రవట నరసింహస్వామి. ఛత్రం అంటే గొడుగు, వట అంటే మరువృక్షము. ఆహా ఊహ గాంధర్వులు భరతనాట్యం చేస్తుంటే ఆ సంగీతాన్ని మెచ్చి స్వామివారి ఇక్కడ పద్మాసనంలో తాళం వేస్తుంటారు. ఇది కేతుగ్రహ దోష పరిహారం. దిగువ అహోబిలం నుండి ఒకటిన్నర కిలోమీటర్ దూరంలో ఉంది. పావన నరసింహస్వామి మనకు దిగువ అహోబిలం నుండి ఇరవై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడ చెంచు లక్ష్మి వివాహం చేసుకున్నాడు. ఇది పాపదోష పరిహార విముక్తి. మనం సపరేట్గా జీపులో వెళ్ళాలి. ఇది వచ్చేసి బుధగ్రహ దోష పరిహారం తొమ్మిదవ క్షేత్రం. ఇక్కడ ప్రతి మార్చి, ఏప్రిల్, మే నెలలో స్వామివారికి ఈ బలిదానం ఎక్కువ జరుగుతుందన్నమాట. ఇది చెంచు లక్ష్మికి.
Okay okay.
ఇది నైన్. జ్వాలాహోబల మాలోల క్రోడ కారింజ భార్గవ యోగానంద ఛత్రవట పావనో నవమూర్త్య. ఈ క్షేత్రాన్ని దర్శిస్తే కాశీలో పది మందికి అన్నదానం చేసిన ఒకటే, అహోబిల క్షేత్రంలో ఇద్దరికి అన్నదానం చేసినా సరే అది చాలా గొప్పది విశేషం ఇక్కడ. రెండవది, కాశీలో నెల రోజులు నిద్ర చేసినా సరే, అహోబిలంలో ఒక్కరోజు నిద్ర చేసినా సరే అటువంటి ప్లేస్ ఇది. ఇది పిండ ప్రదానాలకి, పెళ్ళిళ్ళకి, అన్ని దానిలకి మహాపుణ్యక్షేత్రం ఇది. ఆయన ఆశ్రమంలోకి ఎంటర్ అవుతా ఉన్నాము. ఇక్కడ మనకు ఒక్కొక్క తాపకు వచ్చేసి తెలుగు సంవత్సరాలు అరవై పెట్టాము. ఒక్కొక్క సంవత్సరానికి ఒక అధిపతి ఉంటాడు. ఇక్కడ అరవై సంవత్సరాలకు అరవై అధిపతులు ఉంటాయన్నమాట. ఇంకా లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు కాశీనది నాయన టెంపుల్కి. పంచభూతాలు, అష్టలక్ష్ములు, దశావతారాలు, వేదాలు, నవగ్రహాలు నూట ఎనిమిది ఈ క్షేత్రంలో ప్రతిష్ఠింపబడినది.
ఓకే.
ఈయనే కాశీరెడ్డి నాయన. ఈయన చరిత్ర ఏంటంటే నెల్లూరు జిల్లా ఉదయగిరి తాలూకా బెడుసుపల్లి స్వగ్రామం నందు జన్మించాడు స్వామి. ఇక్కడ దేశ పర్యటన గావించుకొని స్వామి ఈ అహోబిల క్షేత్రానికి వచ్చి స్వామివారి ఇక్కడ గరుడాద్రి అని మనకు ట్వంటీ కిలోమీటర్ దూరంలో స్వామివారు తపస్సు గావించారు. ఆ క్షేత్రం గావించిన తర్వాత నరసింహస్వామి ప్రత్యక్షంగా దర్శనమిచ్చారు. నరుడా, నీకేం కావాలా అన్నాడు. నాకేం లేదు, వచ్చే భక్తునికి ఈ క్షేత్రానికి అన్నదానం ప్రసాదించమని అడిగాడు స్వామి నరసింహస్వామి. ఆజ్ఞ ప్రకారము పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఇక్కడ బాల యోగానంద నరసింహస్వామిని ఒక ఇరవై నాలుగు గంటల్లో గుడి కట్టి ఆ స్వామి ప్రత్యక్షంగా నరసింహస్వామి దర్శనం ఇచ్చిన తర్వాత ఇక్కడ అన్నదానం గావించారు. ఈయన స్వామి ఫస్ట్ ఎనభైలో పంతొమ్మిది వందల ఎనభైలో స్వామి జ్యోతి క్షేత్రం అని నరసింహస్వామి టెంపుల్ జీర్ణోద్ధరణ గావించి అక్కడ స్వామివారు అన్నపూర్ణేశ్వరి భూమిలో ఉంటే బయటకు వెలికి తీవించి స్వామివారు ప్రతిష్ఠింపబడినారు. అక్కడ స్వామివారు పంతొమ్మిది వందల తొంభై ఐదు డిసెంబర్ ఐదో తేదీ దత్త జయంతి రోజు స్వామివారు సమాధి చెందారు.
ఇప్పుడు స్వామివారి గురించి మేము కాశిరెడ్డి నాయన గురించి వీడియోల్లో రకరకాలు వినున్నాము. ఆయన చాలా avadhootha అని, చాలా తపస్వి అని వినున్నాము. ఆయన యొక్క మహత్యాలు భక్తులు ఏ విధంగా చేసేవాళ్ళు మీకు తెలిసిన ఉదాహరణ ఏమైనా ఉంటే?
సార్, మనకి ఇక్కడ స్వామివారు నరసాపురం అనే ఒక క్షేత్రం ఉంది, ఊరు ఉంది. అక్కడ స్వామివారు ఒక ఆటోలో ప్రయాణిస్తూ ఒక భక్తుడు ఏం చేశారంటే డబ్బులు లేవని చెప్పి స్వామివారిని దింపేశారు బస్సులో, ఆర్టీసీ బస్సులో.
ఆహా.
దింపేసిన తర్వాత స్వామివారిని ఆయన కూర్చొని అభయం ఇస్తాడు. ఎప్పటికైనా భక్తులకి అభయం ఇస్తాడు స్వామి. ఇప్పుడు కూడా అక్కడ చూడండి అభయం ఇస్తుంటాడు అందరికీ.
అవును, అభయం.
స్వామివారు అభయం ఇస్తాడు. కానీ ఆ బస్సుకు వెళ్ళలేదు. భక్తులంతా ఏమి క్షేత్రం వెళ్ళలేదని చెప్పి స్వామివారి పాదాల మీద పడినారు అనమాట. పడి స్వామి మాది తప్పయింది క్షమించండి అంటే మీ బస్సు కన్నా నేను ముందుంటాను అక్కడ చూడండి అన్నారు స్వామి. మన ఈ బస్సు కన్నా ముందు పోయి మనకు రుద్రవరం అనేది ఒక విలేజ్ ఉంది మండలం. ఆ మండలంలో బస్ స్టాండ్లో కూర్చొని అభయం ఇచ్చుకుంటూ కూర్చున్నారు ఈ బస్ స్టాండ్ కంటే. అప్పుడు భక్తులు ఆశ్చర్యపడి స్వామివారు అని కాశీరెడ్డి నాయన్ని పాదాల పైన పడి స్వామివారి భక్తిని అక్కడ నిజరూపంగా దర్శనమిచ్చాడు స్వామి. ఇక్కడ ఇక్కడ ఒక పుట్ట వెలిసింది ఆయన సమాధి అయిన తర్వాత.
ఆహా.
ఇక్కడ ప్రతినిత్యం మేము పూజ చేస్తుంటాం అన్నమాట. ఈ పుట్ట తీసేసి భక్తులు భయం కదా పండుకునేదానికి, ఇది తీసేస్తే మళ్ళీ పెరిగింది అనమాట.
ఓహో.
పెరిగి ఇది భక్తులకు దైవ దర్శనంగా ఇచ్చింది. దీంట్లో ఒక మీటర్ పాము ఉంది సార్, ఇప్పటికి ఉంది.
ఇప్పుడు
ఆ పాము ఏం చేస్తుందంటే అంతా తిరగడము గుడి చుట్టూ మళ్ళీ పుట్టలోకి వెళ్ళిపోతుంది. ఇది భక్తాదులు చాలా మంది చూసి ఆశ్చర్యపోయారు అన్నమాట. ఇది ఇప్పటికీ కూడా ఒక మీటర్ మీద ఉంటుంది. ప్రతినిత్యం ఇక్కడ పాలు స్వామివారికి పండ్లు పూలు అలంకారం చేస్తుంటాం.
Okay okay.
మేము ఇక్కడ ముప్పై రెండు సంవత్సరాలు ఇక్కడ ప్రధాన పూజారిగా పనిచేస్తున్నాను ఈయన kasireddy nayana ashramamలో. కానీ మేము ఇక్కడ మమ్మల్ని అప్పట్లో ఇక్కడ నెంబర్స్ వచ్చేసి మా ధర్మకర్త వాళ్ళు కూడా మీకు ఏమైనా శాలరీ ఇవ్వాలని అడిగారు. మేము శాలరీ లేదు, నాయన సేవకు ఆ అనుగ్రహం ఉంటే చాలు, ఈ జీతాలతో మనకేమి సంబంధం లేదని చెప్పి ఆ స్వామి ఆజ్ఞ ప్రకారమే కాశిరెడ్డి నాయన ప్రకారమే ఇక్కడ ప్రతి నిత్యము మేము ఇక్కడ సేవా కార్యక్రమం గావిస్తూ ఉన్నాము. ఎటువంటి మాకు శాలరీలు లేవు, అవి ఆశించమన్నమాట. ఎవరైనా అభిషేకం చేయమన్నా కూడా చేస్తుంటాము. వాళ్ళు ఇచ్చినది యథావిధిగా ఎంత ఇస్తే అంతే తీసుకునేది. వాళ్ళని యథావిధిగా మనం ఇంటి అంతే పీడించే ప్రసక్తి ఉండదు సార్. అది మేము ఉండే విషయం.
నిజమైన పురోహితులైన పదానికి అర్థం చెప్తున్నారు మీరు.
అవును సార్, చెప్పాలి అది అది చెప్పాలి.
చాలా సంతోషం అండి, చాలా సంతోషం సంతోషం అండి. అనుకోకుండా ఇవాళ ఒక avadhootha యొక్క ఆశ్రమాన్ని దర్శించడం జరిగింది. అమ్మ నమస్కారం అండి, మీరు ఏ ఊరండి?
మాది హిందూపూర్ అండి.
హిందూపూరు. అది మీరు ఇక్కడ గుడిలో చక్క పాటలు పాడుతున్నారని తెలిసి ప్రజలు కూడా భక్తులు మీ మాట గొంతు వినిపించాలని మంచి పాట ఒకటి పాడండి.
ఓకే. వేదములే నీ నివాసమట విమల నారసింహ, వేదములే నీ నివాసమట విమల నారసింహ. నాదప్రియా సకల లోకపతి నమో నమో నరసింహ. వేదములే నీ నివాసమట విమల నారసింహ. నారాయణ రమాధినాయక నగధర నరసింహ. వేదములే నీ నివాసమట విమల నారసింహ, విమల నారసింహ, విమల నారసింహ. ఘోరపాతక నిరుహరణ కుటిల దైత్య దమన, ఘోరపాతక నిరుహరణ కుటిల దైత్య దమన. నారాయణ రమాధినాయక నగధర నరసింహ. నీ రూపంబు ఇంత అంతయని నిజము తెలియరాదు, నీ రూపంబు ఇంత అంతయని నిజము తెలియరాదు. ఈ రీతి త్రివిక్రమాకృతి నేచితి నరసింహ. వేదములే నీ నివాసమట విమల నారసింహ, విమల నారసింహ, విమల నారసింహ.
ఈ kasireddy nayana ashramam అంతా కూడా యోగానంద ఆశ్రమం పక్కన ఆనుకుని ఉంటుందండి. బట్ అహోబిల మఠానికి కాశిరెడ్డి నాయన ఆశ్రమానికి పెద్దగా సంబంధం లేదు, దేని నిర్వహణ వాళ్ళదనమాట. ఇప్పుడు ఈ ఆలయం పక్కనే ఆశ్రమం ఆశ్రమం అన్నదాన అన్నదాన కేంద్రం ఉంది. ఇది కూడా ఇదంతా కూడా అన్నదాన కేంద్రం ప్లస్ బాల యోగానంద ఆలయం ఉంది ఇక్కడ. పదని మనం అన్నదాన కేంద్రాన్ని సందర్శిద్దాం. ఇదిగోండి, ఇదే బాల యోగానంద క్షేత్రం అన్నమాట. ఇది ఇది కాశిరెడ్డి నాయన స్థాపించారు అన్ని. తర్వాత ఇక్కడనే అన్నదానం జరుగుతుంది అనమాట ఆశ్రమంలో. అది లోపల చూసారు, అక్కడంతా సాధువులు వచ్చి భోజనం చేస్తున్నారు.
ఆయన అక్కడ జ్యోతి అనే ప్రాంతం నుండి గరుడాద్రికి వచ్చి అక్కడ తపస్సు చేసి ఇక్కడ బాలయోగానంద నరసింహస్వామి దగ్గర ఆయన పూజ చేసుకుంటూ అక్కడ జ్ఞానం చేసుకుంటూ ఉండేవాడు. ఆ సమయంలో ఒకరోజు అర్ధరాత్రి యొక్క సమయంలో యోగానంద నరసింహస్వామి కాశిరెడ్డి అనే నా తాతగారికి ఏ వరం కావాలి కోరుకోమని చెప్పారు. అప్పుడు తాతగారు ఏం చెప్పారు, నాకు ఎలాంటి వరం వద్దు స్వామి, ఈ పంచలోకంలో నుండి తాతగారు కాశిరెడ్డి నాయన ఆయన అన్నపూర్ణేశ్వరి అనే వరం కావాలని కోరుకున్నాడు. అప్పుడు నవ నరసింహులు ఏడో క్షేత్రంలో ఉన్నటువంటి యోగా నరసింహస్వామి ఆ కాశిరెడ్డి అనే తాతగారికి అన్నపూర్ణేశ్వరి వరం ఇచ్చారు. జనాభా అంతా ఇక్కడ డబ్బు, ధాన్యము అవన్నీ తీసుకొచ్చి కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. వాటిని మళ్ళీ తిరిగి భక్తులకు చేసినటువంటి యొక్క విశేషమే అన్నపూర్ణేశ్వరి అన్నదాత. ఇక్కడ అంత అందరికీ కూడా అన్నం ఫ్రీగా పెట్టడం పెట్టడం జరుగుతుంది.